భారత మహిళా క్రికెట్ను ఓ స్థాయికి తీసుకురావడంలో Mithali Raj పాత్ర చాలా ఉంది. దూకుడు మీద సాగిపోతున్న ఈ స్టార్ ప్లేయర్ కెరీర్ను కొందరు అడ్డుకుందామని ప్రయత్నిస్తున్నారట. తన ఆవేదనను మిథాలీ BCCI కి రాసిన లేఖలో పేర్కొంది. కెప్టెన్ హర్మన్ ప్రీత్ పై వస్తున్న విమర్శలకు సమాధానంగా ఉంది అందులో సమాచారం. మహిళా టీ20 ప్రపంచ కప్ సెమీస్లో సీనియర్ క్రికెట్ Mithali Raj ను తప్పించడంతో యాజమాన్యంపై నెటిజన్లు మండిపడుతున్నారు. ఈ వివాదంపై Mithali Raj తొలిసారి లేఖ ద్వారా స్పందించారు. జట్టు కోచ్ రమేష్ పవార్ తనను అవమానించారంటూ మిథాలీ లేఖ ద్వారా తన సందేశాన్ని BCCI కి పంపించారు. తనను జట్టు నుంచి తప్పించారని తెలిసి ఎంతో ఆవేదనకు గురయ్యానని లేఖలో పేర్కొన్నారు. భారత టీ20 మహిళా కెప్టెన్ Harmanpreet Kaur పై ఎలాంటి ద్వేషం లేదు. జట్టు నుంచి నన్ను తప్పించారని కోచ్ ఇచ్చిన ఆదేశాలను తూచా తప్పకుండా పాటించి నన్ను తప్పించింది. దేశం కోసం ప్రపంచ కప్ సాధించాలనే ఆశయంతో ఉన్నా, కానీ ఆ బంగారం లాంటి అవకాశాన్ని నాకు కాకుండా చేశారు. తన ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసేందుకు కొందరు వ్యక్తులు కావాలనే ఈ కుట్ర పన్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. తనని జట్టు నుంచి తప్పించడాన్ని సమర్థించిన COA సభ్యురాలు డయానా ఎడుల్జీపై ఆమె పరోక్షంగా విమర్శలు చేశారు. లేఖ ద్వారా వచ్చే పరిణామాలను సైతం ఇందులో పేర్కొన్నారు. ఈ లేఖ వల్ల నాకు హాని జరిగే అవకాశం ఉంది. అధికారంలో ఉన్న కొందరు నాశనం చెయ్యాలని ఈ కుట్ర పన్నారు. వాళ్లు తలుచుకుంటే నా కెరీర్ నాశనం అవుతుంది. అయినా సరే జరిగిన విషయాన్ని చెప్పదలుచుకున్నాను. ఆమె COA సభ్యురాలు, నేనేమో ఓ సాధారణ ప్లేయర్ని. సెమీఫైనల్ మ్యాచ్కు ముందు వరుసగా 2 హాఫ్ సెంచరీలు చేశాను. అంతేకాక నాకు ప్లేయర్ ఆఫ్ the match అవార్డులు కూడా వచ్చాయి. అయినా నన్ను ఇలా పక్కన పెట్టి కేవలం ముగ్గురు మంచి బ్యాట్స్మెన్లతో సెమీఫైనల్ మ్యాచ్కు వెళ్లటం ఎంతో బాధకు గురి చేసింది అని తన లేఖలో మిథాలీ వెల్లడించింది.